హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు సుమన్, geologist, రాష్ట్ర గ్రామీణ అభివృద్ధి సంస్థ, తెలంగాణ రాష్ట్రం. ఈరోజు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం అనే గ్రామంలో ఒక నరసింహరాజు అనే రైతు పొలంలో గ్రౌండ్ వాటర్ సర్వే చేయడం కోసం రావడం జరిగింది. మీరు బయటికి వెళ్తుర్రో లేదో తెలియదు కానీ 6:30 సూర్యోదయం మొదలైంది మొదలు సూర్యకిరణాలు కరెక్ట్ ఒంటి మీద పడి మంట పుడుతుంది, ఒంట్లోంచి చెమట వస్తుంది. అసలు ఇప్పుడే మంట పుడుతుంది అసలు. సో అట్లా ఉంది పరిస్థితి. వాతావరణ పరిస్థితి చాలా మొన్న ఏప్రిల్ దాకా బాగున్న వాతావరణం సడన్గా మారిపోయింది. ఫుల్ ఎండ కొడుతుంది. మరి ఎంత ఎండలో ఎందుకు సార్ అంత గోల అంటే, ఒక రైతు బాగుపడాలంటే నీళ్లు కావాలి. మరి నీళ్ళని చూపించేది ఎవరు? ఒక geologist. అయితే మనకు మానవ జీవన కాలం మన దేశంలో 60 సంవత్సరాలు. మరి 60 సంవత్సరాలు బతికే వ్యక్తికి ఏదైనా రోగం వచ్చినా, ఏమైనా ఆరోగ్య సమస్య వస్తే వెంటనే స్పెషలిస్ట్ ఎవరు అని గూగుల్లో సెర్చ్ చేస్తాం, లేకుంటే తెలిసిన వాళ్ళని కనుక్కుంటాం. ఎక్కడైతే మంచి డాక్టర్ ఉంటాడో, స్పెషలిస్ట్ డాక్టర్ ఉంటాడో అతని దగ్గరికి వెళ్ళేసి సార్ ఇలా ప్రాబ్లం ఉందని మనకున్న సమస్యలని క్లియర్ చేసుకునేందుకు ప్రయత్నం చేస్తుంటాం. మరి అలాంటప్పుడు కొన్ని వందల కోట్ల సంవత్సరాల వయసు ఉన్న భూమి లోపల ఏముందో తెలుసుకోవాలంటే ఒక geologist కనుక్కోగలడు. ఎందుకంటే జియాలజీ అనేది scientific study of the earth. ఆధునిక పద్ధతుల ద్వారా భూమి లోపల ఉన్న మూలకాలు ఏమున్నాయి, ఖనిజాలు ఏమున్నాయి, రాళ్ళు ఏమున్నాయి, మట్టి ఎంత లోతులో ఉంది, మరి నీళ్ళు ఎంత లోతులు ఉన్నాయి, బండ చర్యల మధ్యలో నీళ్ళు ఉన్నాయా లేవా, ఏమైనా ఫ్రాక్చర్ జోన్స్ ఉన్నాయా, జాయింట్స్ ఉన్నాయా, కంట్రోల్ స్ట్రక్చర్స్ ఎంత లోతులో ఉన్నాయి, మరి అవి తేలిపోయే అవకాశం ఉందా లేదా అనే విషయాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఒక స్పెషలిస్ట్ కావాలి. మరి భూమి లోపల ఉన్న భూగర్భ జలాలని కనిపెట్టాలంటే ఒక భూగర్భ జల శాస్త్రవేత్త ఖచ్చితంగా అవసరం. ఒకప్పటి కాలంలో మన పూర్వీకులు సైన్స్ అనేది అందుబాటులో లేకపోవడం వలన వాళ్లకు తోచిన అనుభవాలని అనుభవజ్ఞులను తీసుకొని లోయ ప్రాంతంలో బావి తీసుకోవచ్చు, లేకుంటే బోరు తవ్వుకోవచ్చు అనే అవకాశాలు ఉండేది. ఎందుకంటే వాతావరణ పరిస్థితులు అప్పుడు చాలా బాగుండేది. హైడ్రోజియాలజికల్ సైకిల్ అనేది చాలా జాగ్రత్తగా ఉండేది. అడవుల శాతం ఎక్కువ ఉండేది. ఇప్పుడు అడవులన్నీ తగ్గిపోయినాయి, వాతావరణ మార్పులు వచ్చేస్తున్నాయి. అసలు 100 సంవత్సరాల తర్వాత మానవ జన్మ అనేది ఉంటుందా ఉండదా, అసలు మానవ మనుగడ అనేది సాధ్యం అవుతుందా లేదా అనేది మనకు ఆశ్చర్యార్థకంగా అనిపిస్తుంది. మరి రాబోయే భావితరాలకి మనం ఏం చేస్తున్నాం? ఉన్న చెట్లన్నీ కొట్టేసినాం, వర్షాలు రావట్లేదు, ఎండలు ఇట్లా ఈ రేంజ్లో ఎండలు కొడుతున్నాయి. ఇంట్లో కూర్చున్నా కూడా ఆ ఉక్కపోతకి తట్టుకోలేని పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి రైతులందరూ భూగర్భ జలాల అన్వేషణని చూపించుకోవాలంటే మూస ధోరణి వైపు అలాంటి ప్రయత్నాలు చేసినా కూడా ఫెయిల్ అయినప్పుడు వెంటనే మీరు ఒక జియాలజిస్ట్ని, అనుభవం ఉన్న జియాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. మీ భూమి లోపల ఏ ఏరియాలో వాటర్ సోర్స్ ఉంది, ఏ డైరెక్షన్లో ఉందని తెలుసుకోవచ్చు. అంతేగాని గుడ్డిగా నమ్మి ఇబ్బంది పడకండి. సైన్స్ అనేది అందుబాటులో ఉంది. సైన్స్ నేను ఫాలో కాను, నేను అట్లనే కూర్చుంటా అంటే మిమ్మల్ని ఎవరు మార్చలేరు. ఒకప్పటి కాలంలో మన యోగక్షేమాలు తెలుసుకోవాలంటే ఉత్తరాలు వేసేవాళ్ళం. అది పోవడానికి 2-3 రోజులు టైం పట్టేది. ఇప్పుడు క్షణాల్లో ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా, ఏ మూలకి ఏం జరిగినా క్షణాల్లో మన చేతిలో ఉన్న మొబైల్లో తెలిసిపోతుంది. ఎట్లా అంటే ఇదంతా టెక్నాలజీ. శాటిలైట్స్ అనేది ఆకాశంలో తిరుగుతూ ఉంటాయి భూమి చుట్టూ. ఆ విధంగానే భూమి లోపల మనిషికి ప్రాబ్లం వస్తే మన పొట్టని స్కాన్ చేస్తాము, ఎక్స్రే తీసి తెలుసుకుంటాము ఏ పార్ట్కి ఏమైంది అనేది. అలాగే.